Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండలంబొడ్డవర స్థానిక ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత 25 రోజులుగా జిందల్ భూ నిరావసితులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం గారు మరియు మొన్నటి జాతీయ షెడ్యూల్ మెంబర్ వండేపల్లి రామచంద్రని విజయవాడలో కలవగా ఆయన కూడా మీకెందుకు మేం ఉన్నాం మద్దతు పలికినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఈ రోజు జిందల్ ఆఫీస్ వద్ద కొంతమంది యువకులు చేరి ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ వస్తే మా యువతకు ఉపాధి కలుగుతుంది అని అక్కడికి చేరి నినాదాలు చేశారు. అందుకు సంతోషమే, మేము కూడా ఎంఎస్ఎంఈ పార్క్ కావాలని మాకు ఉంది, వస్తే యువతులకు ఉపాధి కలుగుతుంది అని మేము కావాలనే కోరుకుంటున్నాం. ఏదైతే జిందల్ భూమి ఉందో భూమి కోల్పోయిన రైతులకు తగు న్యాయం చేసి పరిశ్రమలు పెట్టడం వల్ల మా నిర్వాసితులకు ఉపాధి కలుగుతుంది అని తెలిపారు.
ఏదైతే అక్కడ ఆఫీస్ ఉందో ఆఫీస్ దగ్గర చాలామంది యువకులు ఈరోజు చేరి మరి ఎంఎస్ఎంఈ పార్క్ రావాలి, మా అందరి భవిష్యత్తు బాగోవాలి, బాగుంటుంది ఇక్కడ వస్తే అని చెప్పి చెప్పడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది నాకు కూడా. ఎందుకంటే యువత అందరూ బాగుండాలి, యువతకు అవకాశాలు రావాలి, యువతకు ఉపాధి రావాలని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ 18 సంవత్సరాల క్రితమే వాళ్ళ తాత తండ్రుల దగ్గర నుంచి కూడా సంపాదించుకున్న భూములన్నీ కూడా మరి అతి తక్కువ ధరలకే త్యాగం చేసి ఇచ్చినట్టే. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది గిరిజనులు, హరిజనులు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఎంత తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా మాకే కాదు బాబు, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందని ఆ రోజే మీలాంటి యువకులందరి కోసం మరి వీళ్ళైతే భూములు త్యాగం చేసి ఇవ్వడం. మరి ఇక్కడ కూడా ఎవరు కూడా కంపెనీ వద్దని ఎవరు అనడం లేదు. ఇక్కడ కూర్చున్న ప్రతి రైతు కూడా ఎంఎస్ఎంఈ పార్క్ రావాలి, యువతకు ఉద్యోగం అవకాశాలు కల్పించాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, దాని ద్వారా జిల్లా అభివృద్ధి చెందాలి, నియోజకవర్గంలోని యువత అందరికీ కూడా ఉపాధి కలుగుతుందని రోజు కూడా వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు. వీళ్ళెవరు కూడా ఎంఎస్ఎంఈ పార్క్ వద్దని కానీ లేకపోతే యువతకు ఉపాధి కలిగించకూడదని ఆలోచన ఎవరికీ కూడా లేదు. అలాగే వీళ్ళన్నది ఏంటంటే కంపెనీ వాడు మోసం చేసి ఈరోజు ఏదైతే హామీలు మాకు ఇస్తానని చెప్పాడో ఆ హామీ ఏది కూడా పూర్తి స్థాయిగా నెరవేర్చకుండా మమ్మల్ని మోసం చేశారు అని చాలా సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ప్రభుత్వాలు మారాయి. ఇందాక మిత్రులు మాట్లాడితే గత ప్రభుత్వాలు ఏమీ చేయలేదు, కూటమి ప్రభుత్వం మరి ఇలా చేద్దాం అనుకుంటున్నారు అన్నారు. చాలా సంతోషం చేయడం. గతంలో కూడా మరి బీజేపీ టీడీపీ ప్రభుత్వం ఉంది, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ కంపెనీ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి భూసేకరణ జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే 2 సార్లు వాళ్ళ అధికారంలోనే ఉన్నప్పుడు జరిగింది. మరి అయినప్పటికీ కూడా మరి దురదృష్టం ఏంటంటే ఈ రైతులకు పూర్తి స్థాయిగా న్యాయం చేయకపోవడం ఒకటి, జిందాల్ కంపెనీ వాడు మనస్ఫూర్తిగా ఇక్కడ కంపెనీ పెడదామన్న ఆలోచన అతనికి లేకపోవడం ఒకటి. అతనికి కానీ కంపెనీ పెడదామని నిజంగా ఆలోచన ఉంటే ఖచ్చితంగా కంపెనీ ఎప్పుడో వచ్చింది. ఎందుకంటే ఉదాహరణకి ఎప్పుడైతే జిందాల్ కంపెనీకి బాక్సైట్ ఇస్తామని చెప్పి మరి అగ్రిమెంట్స్ అయ్యి అదే టైంకి మాకవారిపాలెం దగ్గర ఎన్రాక్ అనే కంపెనీ కూడా అగ్రిమెంట్స్ జరిగాయి, ఎంఓయూ జరిగింది 2005లోనే. మరి అక్కడ మాకవారిపాలెంలోనే వాళ్ళు కంపెనీ కట్టారు. అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకొని బాక్సైట్ అంతా కూడా బయట నుంచి ఇంపోర్ట్ చేసుకొని వాళ్ళ కంపెనీ రన్ చేస్తున్నారు. జిందాల్ కంపెనీకి అయితే మన దేశంలో వాళ్ళకి సొంతంగా బాక్సైట్ గనులు కూడా ఉన్నాయి, ఇక్కడికి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. వారికి చిత్తశుద్ధి లేక అసలు ఇక్కడ కంపెనీ పెట్టలేదు. వాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్న గిరిజన హరిజన రైతులందరి భూములు కూడా అతి తక్కువ డబ్బు కొట్టేసి మరి ఈరోజు రియల్ ఎస్టేట్ చేసే పరిస్థితిలో ఉంది. ఎంఎస్ఎంఈ పార్క్ అంటే ఏంటి ఆలోచిస్తే రకరకాలుగా, ఎందుకంటే ఏపీఐఐసీలో కొన్ని వేల ఎకరాలు, లక్షల ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్కులు అని చెప్పి తీసుకొని ఈ రైతుల భూములన్నీ తీసుకొని వ్యవసాయం లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాల్లోని ఏ ప్రభుత్వం అయితే ఉన్నాయండి, నేను రైతుల తరఫున మాట్లాడుతున్నాను, ప్రభుత్వాలు రాజకీయాలు పార్టీల గురించి నేను మాట్లాడట్లేదు. ఇన్ని లక్షల ఎకరాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఎందుకు అక్కడ మాకవారిపాలెంలో కంపెనీ పెట్టగలిగారు, ఇక్కడ జిందాల్ ఎందుకు పెట్టలేదు? అతనికి చిత్తశుద్ధి లేదు, కంపెనీ పెడదాని ఉద్దేశం లేదు. ఈ భూమిని ఏదో రకంగా మాయ చేసి ప్రజల దగ్గర నుంచి కొట్టేసి రియల్ ఎస్టేట్ చేయడానికే ఇది జరుగుతూ ఉంది. రియల్ ఎస్టేట్ అయితే ఏమంటారు, గజాల్లో అమ్ముతారు. ఎంఎస్ఎంఈ పార్క్ అంటే ఎకరాల్లో అమ్ముతారు. మరి దీని వెనకాల ఎవరు ఉండి దీన్ని నడిపిస్తున్నారు అన్నది ప్రజలందరూ కూడా ఇప్పుడే కాదు చాలా రోజులు అయింది, అంతా కూడా గమనిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇంత అన్యాయంగా ఇది జరిగినప్పుడు కూడా మరి ఎవరు కూడా పట్టించుకోకపోవడం నిజంగా బాధాకరం అన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి పెద్దల దృష్టికి వెళ్తే ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. మరి ఈ నియోజకవర్గంలో పెద్దలు అయితే అవనండి, ఈ పార్లమెంట్లో పెద్దలు, జిల్లాలో పెద్దలు కూడా మరి ఎంఎస్ఎంఈ పార్క్ రావడానికి చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారని యువకులు మాట్లాడడం నిజంగా చాలా సంతోషం. వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తొందరగా ఈ రైతుల సమస్యలు తీర్చో, లేకపోతే చట్ట ప్రకారంగా ఏదైతే రైతులు కోరుకుంటున్నారో మా భూములు మాకు ఇప్పించి మళ్ళీ కావాలంటే ఎంఎస్ఎంఈ పార్క్ తీసుకోండి, మేము ఇస్తాం కదా అని అంటున్నారు. మరి ఆ లైన్లో అయినా ఆలోచన చేసి త్వరగా ఈ సమస్యని క్లోజ్ చేస్తే యువత అందరికీ కూడా ఉపాధి వస్తుంది. నిజంగా యువత ఈరోజు చేయడం నిజంగా నాకైతే చాలా సంతోషం. ఎప్పుడో రావాలి ఇటువంటి అజిటేషన్, ఎప్పుడో రావాలి, మాకు ఎంఎస్ఎంఈ పార్క్ రావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, చెందాలి భూమి తీసుకొని ఖాళీగా వదిలేశారని ఈ ఉద్యమం ఎప్పుడో వస్తే బాగుంది. అలాగే మా రిక్వెస్ట్ కూడా ఏంటంటే, ఈ ఉద్యమం గతంలోని ఒక 20 రోజుల క్రితం ఒక 4 రోజులు 5 రోజులు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు అందరూ కూడా. ఇప్పుడు యువత వచ్చారు కానీ ఆ రోజు అందరూ కూడా వైసీపీ వాళ్ళు అందరూ వచ్చి ఒక 5-6 రోజులు ఉద్యమం చేసి వెళ్ళిపోయారు. అలా కాకుండా మీ యువత అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీరు కూడా ఇక్కడ ఎలాగైతే రైతులకు అన్యాయం జరిగిందని చెప్తూ వీళ్ళు రోజు ఉద్యమం చేస్తున్నారు, మీరు కూడా అలాగే నిలబడి మీరు చేస్తే ఖచ్చితంగా మనకి ఇక్కడ రైతు సమస్యలు తీరుతాయి, అక్కడ మన యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీకు ఎటువంటి సపోర్ట్ కావాల్సిన మేము కూడా మీకు అండగా నిలబడి మీకు సపోర్ట్ ఇవ్వడానికి మేము ఉన్నాం. అలాగే మనం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఇంతమంది రైతులు ఎందుకు 25 రోజులు 26 రోజుల నుంచి మరి ఇబ్బందులు పడుతూ ధర్నా చేస్తున్నారు అన్నది మన యువత కూడా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా పోయింది, వాళ్ళ భూమి పోయి వాళ్ళ పిల్లల భవిష్యత్తు పోయింది అన్నది వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. దాని గురించి వాళ్ళ తరపున నిలబడి మేము పోరాటం చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా మా అందరికీ కూడా ఎంఎస్ఎంఈ పార్క్ రావాలి, ఈ రైతు సమస్యలు తీరాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మేము పోలీస్ సోదరులను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా బయట కనిపిస్తే చాలు దగ్గర 13 15 మంది మీద ఎంతమంది మీద బైండ్ ఓవర్ కేసులు కట్టడం జరిగింది. మరి ఈరోజు కూడా పర్మిషన్ లేదని, మరి అక్కడ మరి పర్మిషన్ ఉందో లేదో తెలియదు, అక్కడ యువత మరి ఈరోజు కార్యక్రమం చేశారు. నా రిక్వెస్ట్, ఆ యువత ఎవరిని కూడా మీరు ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళ ఎవరి మీద కూడా బైండ్ ఓవర్లు కానీ ఇటువంటి కేసులు ఏమి పెట్టకండి. వాళ్ళు చాలా మంచి ఉద్దేశంతో ఎంఎస్ఎంఈ పార్క్ వస్తే యూత్ మంచి జరుగుతుందని మరి వాళ్ళు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే రైతులకి అండగా నిలబడిన నాయకులందరి మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు, మరి ఆ యువతను మాత్రం దయతోటి ఆ యువతకున్న ఆలోచన చాలా మంచిగా వాళ్ళు ఆలోచన చేశారు కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి బైండ్ ఓవర్ కేసులు కానీ ఏమి కూడా పెట్టొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
నా పేరు సన్యాసరావు అండి. జిందాల్లోని భూమి కోల్పోయిన రైతు. నేను ఒక రైతుని. మాది ముసిలిపల్లి గ్రామం, ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా అండి. మేము గత 25 రోజులుగాను మేము జిందాల్లో ఉద్యమం చేస్తున్నామండి. మాకు జిందాల్ భూములు పోయినందుకు మాకు రావాల్సిన చట్టపరంగా రావాల్సిన నిధుల కోసం మేము పోరాడుతున్నాము. కనీసం ఎంతవరకు కూడా ఏ అధికారులు కూడా వచ్చి మా సమస్యల గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. కనీసం ఈరోజు ఎక్కడి నుండో స్టూడెంట్లు తీసుకొచ్చి, ఎస్కోట నుండి స్టూడెంట్లు తీసుకొచ్చి జిందాల్ కోసం కంపెనీ రావాలని కోరుతున్నారు. వాళ్ళు మంచిదే, కానీ మేమైతే కంపెనీకి వ్యతిరేకం కాదండి. మేము కూడాను మాకు కంపెనీ కావాలని ఆనాడు భూములు ఇచ్చాము. నేటికి 18 సంవత్సరాలు అవుతుంది భూములు ఇచ్చి, కనీసం ఇప్పుడు వచ్చి ఏది చేయలేదు. ఇప్పుడు ఎవరినో తీసుకొచ్చి అలాగా చేయడం వల్ల మేమేమో దాన్ని చెడ్డపడి, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, నాకు మా పిల్లలు కూడా రేపు ఉద్యమంలో పిలుస్తాము, పిలిచి కూర్చోబెట్టి మీద కూర్చోబెడతాము. మాకు ఉపాధి కావాలి, ఉద్యోగ అవకాశాలు కావాలి. కానీ ఒకటి ఈరోజు పోలీసు వారు కూడా ఒకటి గమనించాలి, ఏంటంటే సెక్షన్ 30 అమల్లో ఉందని చెప్పారు. ఆ 30 అమల్లో ఉందన్నప్పుడు మాకు ఉద్యమాలు చేసి మేము భూములు పోయిన రైతులు మేము ఈరోజు మేము ధర్నాలు చేస్తూ మా బాధలు మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తుంటే మా మీద బైండ్ ఓవర్ కేసులు వేశారు. కానీ అది ఎంతవరకు అట్ట ఈ సెక్షన్ 30 వాళ్ళకి అమల్లో లేదా? ఈరోజు వాళ్ళకి అమల్లో లేదా? వాళ్ళకి మరి వర్తించదా ఇది? అది పోలీసు వారు ఒకసారి దయచేసి మా యందు దయించి గమనించాలి. రెండోది, ఎప్పటి నుండో ఏనాడు నుండి మేము డ్యామ్లో నిర్వాసితులు అండి. అక్కడ భూమి పోయింది, ఇక్కడ భూమి పోయింది. అప్పుడు మాకు న్యాయం జరగలేదు, ఇప్పుడు మాకు న్యాయం జరగలేదు. కావున ప్రభుత్వం వారు ఖచ్చితంగాను ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మా యందు దయించి ఈ నిర్ణయాలన్నీ వెనక్కి తీసుకొని చట్టపరంగా మాకు రావాల్సిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాము. జిందాల్ నిర్వాసితులు అందరూ మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మా సమస్యలు క్లియర్ అయ్యే వరకు మేము పోరాటం ఉధృతం చేస్తాం. కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో భయపడము, తగ్గము. రెండోది, కోర్టు ద్వారా చట్టం ఏదైతే ఉందో చట్టం ద్వారా అంతా చేస్తాం మాకు. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా సపోర్ట్ కలుగుతుంది. ఈ మధ్యకాలం రావడం జరుగుతుంది. మా సమస్యలు కూడా తెలియజేస్తాను. కావున ప్రభుత్వం పెద్దలు కూడా దిగి వచ్చి మా సమస్యలు పరిష్కరిస్తారని కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం. మరి జిందాల్ రైతుల ఉద్యమం రోజు రోజుకి కూడా పెద్దదవుతూ పెద్దలందరి సహకారం కూడా లభించడం చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం జరిగిందని నిన్న గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారు సుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చి ఇంత దారుణమైన పరిస్థితుల్లోని రైతులను పెట్టి మరి ప్రభుత్వం అధికారులు కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని ఆయన చెప్పి, మీ పోరాటం మీరు కొనసాగించండి, అవసరమైతే మరి మేము కూడా వచ్చి మీకు అండగా నిలబడతామని చెప్పారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మొన్న నేను ఎస్సీ కమిషన్ సెంట్రల్ నేషనల్ లెవెల్లో మెంబర్ గారిని రామచంద్ర గారిని కూడా కలిసి ఈ విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే, తప్పకుండా మీరు మా దగ్గర ఒక కంప్లైంట్ పెట్టండి, ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయిస్తామని చెప్పడం జరిగింది. దాని నిమిత్తం కూడా నా దగ్గర అన్ని డాక్యుమెంట్స్ కూడా అడగడం, అవన్నీ కూడా నేను కూడా షేర్ చేయడం జరిగింది. మళ్ళీ వారిని కూడా కలవడానికి ఒకసారి రమ్మన్నారు, ఖచ్చితంగా వారిని కూడా కలుస్తాం. అలాగే ఇక్కడ జిందాల్ నిర్వాసితులు ఏదైతే చాలా రోజుల నుంచి మరి మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేసుకుంటామని వాళ్ళు కోరడం, అలాగే వాళ్ళ తరపున నేను కలెక్టర్ గారిని మరి ఎస్పీ గారిని కోరినప్పటికీ ఫలితం లేదు. మొన్న 3 రోజుల క్రితం నేనే స్వయంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పర్మిషన్ పెట్టాను. దాని మీద కూడా ప్రస్తుతానికి ఇంకా ఎటువంటి స్పందన లేదు. శాంతియుతంగా మరి చేసుకోవడం కార్యక్రమం చేసుకోవడానికి మరి మన హైకోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి వచ్చింది. మరి హైకోర్టులో కూడా మరి నిన్నే కేసు దాఖలు చేయడం జరిగింది. ఖచ్చితంగా శాంతియుతంగా మరి నిరసన తెలియజేసుకోవడానికి నాకు అవకాశం వస్తుందని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు జిందాల్
మేము నిరసన జిందాల్ యాజమాన్యం భూములు ఇచ్చిన నిర్వాసితురాలునండి నేను. అయితే 26 రోజులుగా మేము నిరసన తెలియజేస్తున్నాం. అయితే గత 25 రోజుల నుండి మేము ఈ ధర్నాన్ని ప్రారంభించాం. కానీ ఒక నాయకుడు కానీ ఒక నాయకురాలు కానీ మా ముందుకొచ్చి లేదా మాకు ఒక మెసేజ్ ద్వారా కానీ మాకు ఇన్వాల్వ్ చేయలేదండి, మమ్మల్ని పట్టించుకోలేదు. ఎందుకు మీరు ఇలాంటి ధర్నా చేస్తున్నారు, దేని విషయంలో కూడా మమ్మల్ని అడగలేదు. కనీసం మీరు ఇలాంటి పరిస్థితులు ఉన్నారంటే మీరు దేన్ని కోల్పోయారని కూడా మమ్మల్ని అడగలేదు. మేమైతే మేము కష్టపడి సంపాదించిన మా తాత తండ్రుల నుండి వచ్చిన భూమిని మేము కోల్పోయామండి. ఈరోజు గత 18 సంవత్సరాల క్రితం మాకు ఇచ్చిన భూముల్లో మీకు ఫ్యాక్టరీని పెట్టి మీకు ఉపాధి కల్పిస్తామని మా తల్లిదండ్రుల నుండి మా తాతల తండ్రులు సంపాదించి పోడు భూములు పంట భూములు మేము ఇచ్చినప్పుడు మాకు ఉద్యోగాలు ఇస్తారనేసరికి మా పెద్దలు ఒప్పుకొని ఈ భూమిని వారికి అందజేశారు. యాజమాన్యానికి మీకు తెలిసే మీరు తీర్మానాలు రాసుకున్నారు, కానీ ఈ రోజు మీరు మర్చిపోయారో లేకపోతే కావాలని చేశారో మాకైతే తెలియడం లేదు. 26 రోజుల నుంచి మేము ధర్నా చేసినప్పుడు పోలీసులు మమ్మల్ని మా చుట్టుముట్టు నిలబడి చుట్టాల్లాగా ఉన్నారండి మా చుట్టూను. కానీ ఈరోజు అదే జిందాల్ ఫ్యాక్టరీ వద్ద స్టూడెంట్లు తీసుకొచ్చి జిందాల్ కావాలి, బ్యాటరీ కావాలని స్టూడెంట్లు కూర్చోబెట్టి ధర్నా చేస్తున్నారు. మేము కూడా వద్దనుకోలేదు, కావాలనుకుంటున్నాం. కానీ మాకు వాళ్ళు ఆటంకపరుస్తున్నారు, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నారు. అది మీకే తెలియాలి. ఈరోజు ఎస్సీ గారు కూడా సెలవు పెట్టారు, అది దేని నిమిత్తమో మీకు తెలియాలి. రెండోది ఏంటంటే మాకు నష్టపోయిన రైతులకి మీరు పరిష్కారం చేస్తారని ఈరోజు మేము మాట్లాడుతున్నామండి. మేమైతే వ్యతిరేకం కాదు, మా భూముల కోసం మేము సమస్యలు క్లియరెన్స్ చేయడానికి మేము అడుగుతున్నాం. మాకు ఉద్యోగాలు కావాలి, మాకు కంపెనీలు కావాలి. మా ఇలాంటి ఏజెన్సీలో అర్జున్లు, గిరిజనులు, ఎస్టీ భూములు ప్రతి ఒక్కరికి ఉన్న వాళ్ళం కాబట్టి మా భూముల పట్ల మాకు అభివృద్ధి పరచాలనే మేము కోరుకుంటున్నాం. కానీ మేము వద్దని చాటింపు అయితే చేయలేదు. మేము కూడా మీ పక్షాన ఉన్నాము, మీరు మా పక్షాన ఉండండి, కలిసి బ్రతుకుదాం, కలిసి పనిచేద్దాం, కలిసి ఈ దేశాన్ని సాధిద్దామని నమ్ముకున్నాను. ఇదే నా.